ప్లాన్ ఆఫ్ యాక్షన్కి నేను చేస్తున్నాను అనేది ఇంపార్టెంట్ నాకు.
కానీ బీజేపీ హిందుత్వ పునాదుల మీద ఏర్పడింది. మిజోరాం లాంటి ప్రాంతంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు మీకు గుర్తు రాలేదా? ఇప్పుడు నేను ఇప్పుడు వచ్చిన కాబట్టి ఇప్పుడు వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి చెప్తున్నా అని చెప్తున్నారు కదా. హిందుత్వ పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ అంతకుముందు ఏం చేసింది తెలియకుండానే, ఆ పార్టీ సిద్ధాంతాలు ఏందో తెలియకుండానే మీరు ఇప్పుడు వచ్చారా?
హిందుత్వం అంటే ఏంటి మీ ఉద్దేశంలో?
చెప్పండి.
ఆ పదం వాడాక మీరు ముందు తెలియకుండా ఎలా వాడారు?
ఒకవైపు సెక్యులర్ పార్టీ సెక్యులర్గా 40 ఏళ్ళ నుంచి గెలుస్తున్న ఆయన మీద మీరు హిందుత్వంతో ఢీకొనబోతున్నారు, ఎట్లా?
సెక్యులర్ అని ఎలా చెప్తున్నారు మీరు?
ఆయన సెక్యులర్ అని చెప్తారు.
ప్రమాణం ఏంటి? మీ సెక్యులారిటీకి ప్రమాణం ఏంటి?
మీరు హిందుత్వం అని ఎలా చెప్తున్నామో ఆయన సెక్యులర్ అని చెప్తున్నాడు.
హిందుత్వం నేను మొదలుపెట్టింది కాదయ్యా, హిందుత్వం సనాతనంది, సెక్యులర్ సనాతనం కాదు.
అదే ఇప్పుడు చెప్పేది. మీరు
సెక్యులర్ అనే పదము మీకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్లో వాడబడ్డే ఒక న్యూ ఇంగ్లీష్ టర్మినాలజీ. మీరు అతను 40 ఏళ్ళగా సెక్యులర్ అంటున్నారు, మీ అర్థం ఏంటి సెక్యులర్ అంటే?
అదే హిందుత్వం కులతత్వాన్ని ప్రోత్సహిస్తుందని కూడా చెప్తారు.
ఏం ప్రోత్సహించింది?
కులతత్వాన్ని ప్రోత్సహిస్తుంది హిందుత్వం అని చెప్తారు.
చాలా మీరు తప్పు, మీకు తెలియదేమో బహుశా. ఫర్ you kind information, కులం అనే పదము ఫ్రెంచ్ వర్డ్ కాస్ట్ అనే పదం నుంచి వచ్చింది.
Yes.
If you can go through a book called the Speaking Tree, అందులో చెప్పబడుతుంది. 18th సెంచురీలో భారతదేశంలో ఇంకా బ్రిటిష్ ప్రభుత్వం రాకముందు ఎప్పుడైతే ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిందో కులం అనే పేరే లేదు మన మధ్యలో. ఫర్ your kind information, అప్పుడు అక్కడున్న సివిల్ సర్వెంట్స్ని వాళ్ళు పంపించారు భారతదేశానికి కనిపెట్టడానికి, ఏమని, ఎందుకు వీళ్ళలో ఇంత ఐకమత్యం ఉంది అని. సో కాల్డ్ మీరు ఈరోజు మాట్లాడే ఓబీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఇంత ఏదైతే మనం ఈరోజు ఇన్ని విభజనలు చేశామో, they were the entrepreneurs and small scale industry individuals. వీళ్ళు ఏవైతే సంపాదనలు చేస్తున్నారో కుల వృత్తుల పేరు మీద, ఆ పేరుతోటి దేవాలయాలు విద్యా సంస్థలు తయారైబడుతూ ఉండేవి. వీళ్ళ ద్వారానే ఒక భాగము రాజపోషణకు ఆర్థిక వ్యవస్థను అందజేస్తూ ఉండేది. మన దేశంలో ఉన్న ఒక అదేంటారు నలంద యూనివర్సిటీ కానీ అట్లా రకరకాల యూనివర్సిటీలో ఒక్క యూనివర్సిటీలో ఉండే ఒక total student population itself used to be the total England's population. ఆ రోజు వాళ్ళు అది నిర్ణయించుకొని ఒక అనాలిసిస్ రాసి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వానికి అందజేశారు, ఈ దేశాన్ని మనము విరగ్గొట్టలేము, ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో శాతంలో there are entrepreneurs here who are called small scale industry entrepreneurs, they are running it. And for the kind information, ఆ యూనివర్సిటీలో చదువుకుంటున్నది వీళ్ళ పిల్లలే ఎక్కువ శాతంలో, 60 నుంచి 70% పిల్లలు వీళ్ళే చదువుకుంటున్నారు. అతి ఆర్థికంగా అద్భుతమైన పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు.
దాన్ని విరగ్గొట్టడం ఎట్లా అనుకున్నప్పుడు మాత్రమే బ్రిటిష్ కాలంలో, బ్రిటిష్ రూల్ టైంలో ఈ ఎంటైర్ ఆంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వెన్నుపూసని విరగ్గొట్టడం జరిగింది. అలా చేస్తున్న సమయంలోనే క్రిస్టియానిటీని ఇంట్రొడ్యూస్ చేసుకొని మిషనరీ స్కూల్స్ని పెట్టుకొని మన దగ్గర రన్ అవుతున్న రెగ్యులర్ ట్రెడిషనల్ అండ్ కన్జర్వేటివ్గా ఏ విధంగా అంటే ఆల్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్స్ మనకు తెలిసిన విధి విధానంలో నేర్పించుకుంటున్న యూనివర్సిటీస్ని శిథిలం చేశారు. మన మధ్యలో లేకపోతే లేదు. There is no word called caste in this country.
వృత్తులను బట్టి కులాలు ఎంచుకున్నారు.
కులాలు లేవు, మనకు కులాలు లేవు, వృత్తులు.
హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు అదే చెప్తారు, కులతత్వాన్ని ప్రోత్సహించిందని. మీరు షార్ట్గా చెప్పండి, వాళ్ళకి ఏం ఆన్సర్ చెప్తారు?
ఇప్పుడు హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళతో మాట్లాడడానికి ఏముంటుంది? హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఇది కూడా అంటున్నారు, భారతమాతని అనము నోట్లో నుంచి అంటున్నారు, మేము జై బోలో భారత్మా అనము అంటున్నారు. అలాంటి వాళ్ళతో నాకెందుకండి? వాళ్ళు ఉంటారు, కాలం గడుస్తుంటుంది, వాళ్ళ వయసు అవుతూ ఉంటుంది, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. భిన్న సంస్కృతులు వేరు. మీరు సంస్కృతులని సనాతనది, ఇప్పుడు సంస్కృతి అంటే మీకు ఉత్తర దేశానికి ఒక పద్ధతి, దక్షిణ దేశానికి వస్తే ఒక, భారతదేశానికి ఒక పద్ధతి ఉంటుంది. సంస్కృతులు వేరండి.
ఎంఐఎం పార్టీ విద్వేషాలు రెచ్చగొడుతూ అక్కడ గెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ కూడా అదే చేస్తుంది. ఒక సెంట్రిక్గా భాగ్యలక్ష్మి టెంపుల్ని సెంట్రిక్గా చేస్తూ మీరు రాజకీయాలు నడుపుతున్నారు, అది అవునా కాదా?
మీరు అంటే ఎవరండి? నేను నడపలేదు, నా గురించి అడగండి, నేను ఆన్సర్ ఇస్తా. ఎవరో చేసేదానికి నేను ఇట్లా బాధ్యుడు? ఆయన అన్నం తిన్నాడు, మీరు అన్నం తింటారా?
అంటే ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు ప్రచారంలో మెయిన్ కీలక భాగం అదే కదా.
ఆయన తినలేదు, మీరు తినరా అంటే నేనేం చేశానో చెప్పండి.
మీరే కీలకంగా భాగ్యలక్ష్మి టెంపుల్ సెంట్రిక్గా రాజకీయాలు నడుపుతున్నారు అనేది వాస్తవం కాదా?
ఎవ్వరు అంటే ఇప్పుడు ఎవరైనా మస్జిద్కి వెళ్ళారనుకోండి, ఎవరైనా చర్చికి వెళ్ళారనుకోండి, అది కూడా నేరమేనా?
మేడం, మీ పార్టీ చేసే విధానాలకి, మీ పార్టీ నాయకులు చేసే స్టేట్మెంట్లకు మీకు సంబంధం లేదా మేడం? అమిత్ షా వస్తే భాగ్యలక్ష్మి టెంపుల్కి పోతారు. ఇంతకుముందు బండి సంజయ్ అధ్యక్షుడిగా పనిచేశారు, ఆయన భాగ్యలక్ష్మి నుంచే పోయారు.
అంటే ఇప్పుడు అమ్మవారి దగ్గర వెళ్ళడం కూడా ఇబ్బంది అయిపోతుంది మనుషులకి.
అంటే ఏం చేసినా కూడా అక్కడే తేల్చుకుందాం రా అన్నాడు.
ఇబ్బంది గురించి కాదు మేడం, రాజకీయాలు విద్వేషాల గురించి మాట్లాడుతున్నప్పుడు, మతం గురించి మాట్లాడుతున్నప్పుడు.